Welcome to Padmaja Reddy Kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ గులాబ్ జామ్. గులాబ్ జామ్ తయారు చేసే విధానం చూపిస్తానండి. నేను ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇదైతే ఎంటీఆర్, మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. చాలా ఉండే కదా కంపెనీలు, తీసుకొని మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను మీకు. గులాబ్ జామ్ ప్యాకెట్ చేసి ఓపెన్ చేసి పోసానండి. ఇప్పుడు ఇది 2 కప్పులు వచ్చిందండి ఈ కప్పుతో పిండి. ఎందుకంటే మనం కొలత వేసుకుంటే ఆనాక మనకి కొలత కరెక్ట్గా ఉంటుందనేసి 2 కప్పులు వచ్చిన తర్వాత ఈ కాసి చల్లార్చిన పాలండి ఇవి. ఇది కొంచెం ఇలా ఉంటుంది కదా మెత్తగా పౌడర్, దీన్ని బాగా మెత్తగా చేసుకోవాలా. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ కాసి చల్లార్చిన పాలని ఈ పిండిలో లైట్గా అండి స్మూత్గా కలుపుకోండి. ఎందుకంటే ఈ పిండే చాలా స్మూత్గా ఉంటుంది. మీరు నిదానంగా ముద్దం చేసేస్తానండి. ఇప్పుడు దీంతో కొంచెం నెయ్యి అండి, కొంచెం నెయ్యి వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని దీన్ని బాగా ముద్ద చేసేస్తానండి. ఇలా గులాబ్ జామ్ పిండిని ముద్దగా కలిపి పెట్టానండి. ఇప్పుడు దీనికి ఒక 20 నిమిషాలు నానేటట్టు మూత పెట్టి పెడతాను. ఈ లోపల 20 నిమిషాల్లో మనం దీనికి కావాల్సిన గులాబ్ జాముకు కావాల్సిన చక్కెర పాకాన్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం చక్కెర పాకం రెడీ చేసుకుందామండి. పాన్ పెట్టాను. ఇప్పుడు ఈ గిన్నెలో మనం ఇందాక మనం పిండిని ఇందాక ఎలా కొలుచుకున్నాము, 2 కప్పులు వచ్చింది కదా. ఇప్పుడు చక్కెర 4 కప్పులు అన్నమాట. కప్పుకి 2 కప్పులు లెక్కన డబుల్ వేసుకోవాలా. ఇప్పుడు 4 కప్పులు చక్కెర వేసాం కదండి, దానికి 4 కప్పులు వాటర్ పోసేస్తాను. ఇప్పుడు ఈ చక్కెర పాకం మరుగుతూ ఉందండి. ఇప్పుడు ఇది దీంతో మనం ఒక 4 యాలకులు మెత్తగా పొడి చేసేసానండి. ఇది తెల్లేటప్పుడు కాగేటప్పుడు వేసుకుంటేనే బాగుంటుంది. మనం ఏం లేదండి, ఇదేం పెద్ద పాకం రావాల్సిన అవసరం లేదు. 5 నుంచి 7 నిమిషాలు మనకి ఈ చక్కెర పాకం ఉడికితే సరిపోద్దండి. అంటే లైట్ జిగురు వస్తే సరిపోద్ది. ఇప్పుడు చూడండి, అంతేనండి, ఎక్కువ లేదు, లైట్ జిగురు వస్తే చాలు, మనకి పాకం రెడీ అయిపోయింది. ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు ఇందులో కొంచెం అండి నిమ్మరసం, ఎందుకంటే ఈ పాకం గట్టి పడకుండా ఉండేదానికి కొద్దిగా నిమ్మరసం వేసుకోండి. ఎందుకంటే మనకి ఎన్ని రెడీ చేసుకోవాలి కదా మనం, అవి రెడీ చేసే లోపల ఇది గట్టి పడకూడదు. పక్కన పెట్టి పెట్టుకుంటాను. ఇప్పుడు చూడండి ఈ గులాబ్ జామ్ ఉండలు ఎలా తయారు చేసుకోవాలో కొంచెం ప్రెస్ చేసినట్టుగా కొంచెం స్మూత్గా ఇలా, ఎందుకంటే రౌండ్గా వస్తే పగులుళ్ళు లేకుండా మనం ఆయిల్లో వేసుకున్న చాలా బాగా వస్తాయండి. ఇలాగే అన్నీ చేసేస్తాం. మామూలుగా ఏంటంటే ఇప్పుడు కొంచెం చేసుకోగానే ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ ఈ లోపల కాగబెడతానండి. మనకు టైం కలిసి వస్తుంది, ఎందుకంటే మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, అది కూడా చల్లారక ముందే దాన్ని తీసేసుకోవడానికి. ఇప్పుడు చూడండి ఆయిల్ కాగిందో లేదో చూద్దాము.
ఆయిల్ కాగిందండి. ఆయిల్ ముందు బాగా కాగబెట్టుకోవాలా, కొంచెం అంటే మీడియం ఫ్లేమ్లో కాగబెట్టేసుకొని ఇప్పుడు ఇందులో అంటే ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. వేసేటప్పుడు అంతా సిమ్లోనే పెట్టుకోవాలండి. అంటే ఎప్పుడైనా సిమ్ టు మీడియంలోనే చూసుకోవాలి, కానీ మనం హై పెట్టకూడదు. ఎందుకంటే ఎన్ని ఉడకాలి కదండి మనం, లేకపోతే హైలో పెట్టామంటే పైనేమో కలర్ వచ్చేస్తాయి, లోపలేమో ఉడకవు అనమాట. ఇప్పుడు అలా కాకుండా నేను మొత్తం వేసేస్తున్నానండి ఒకేసారి, ఎందుకంటే సరిపోద్ది మనకి. కొంచెం మొత్తం వేసేస్తాను, కొంచెం లో టు మీడియం అలా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం స్టవ్ని వేసేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం సేపు ఒక నిమిషం సేపు అలా ఉంచి తర్వాత వీటిని తిప్పుతానండి. కొంచెం నిదానంగా కదుపుకుంటా మనం ఏం చేయాలంటే వీటిని కొంచెం మంచి కలర్ అండి, ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ అనుకోండి, బాగా మంచి కలర్లోకి వచ్చిందాక వీటిని మనం ఇలా తిప్పుకుంటా చూసుకోవాలండి. మనం వేసేటప్పుడు చాలా చిన్న వేసామండి రౌండ్లో, ఎందుకంటే ఇలా కాగేటప్పటికి బాగా ఉబ్బి బాగా పెద్దగా వస్తాయండి. ఇలా ఈ కలర్లోకి వచ్చేయాలండి బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం తీసేస్తానండి. ఇప్పుడు ఈ గులాబ్ జామ్ ఉండల్ని మనం అన్నీ మొత్తం ఈ చక్కెర పాకంలో వేసేస్తానండి. ఇలా వేడిగానే వేసేసుకోవాలండి, ఎందుకంటే పాకం కొంచెం వేడిగా ఉండాలి, ఇది వేడిగా ఉండాలి. అప్పుడు మనకేమవుద్ది, బాగా వీటికి ఒక అరగంట సేపు ఇలా ఉంచామంటే ఈ అరగంటలో బాగా అవి నాని, అంటే పాకంలో బాగా నాని స్మూత్గా చాలా బాగా వచ్చేస్తాయండి టేస్టీగా. ఇంతేనండి, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చూడండి, గులాబ్ జామ్ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలో మనం తయారు చేసుకోవచ్చండి ఈ స్వీట్ని. పిల్లలు తినాలన్నా ఎవరికన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.